Hello friends, welcome to our channel. మనం ఈరోజు నటుడు సుబ్బరాజు గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. టాలీవుడ్ నటుడు సుబ్బరాజు గారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సుబ్బరాజు కొన్ని సినిమాల్లో కమీడియన్గా, మరికొన్ని సినిమాల్లో విలన్ పాత్రలు పోషిస్తూ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో మంచి గుర్తింపును సాధించుకున్నారు. అయితే సుబ్బరాజు ఇటీవలే స్రవంతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. తన భార్యతో కలిసి దిగిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఫైనల్గా పెళ్లి చేసుకున్నాను అంటూ తెలిపారు. దీంతో అతని మ్యారేజ్ ఫోటో వైరల్గా మారింది. అలాగే సుబ్బరాజు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు, ఏమిటి అని ప్రేక్షకుల మధ్యలో ప్రశ్నలు మొదలయ్యాయి. అది ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఇకపోతే మన టాలీవుడ్ నటుడు సుబ్బరాజు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు స్రవంతి. ఆమె Columbia University, Johns Hopkins University నుంచి బీడీఎస్, డిడిఎస్, ఎంపీహెచ్ డిగ్రీలు పొందారు. ఇప్పుడు స్రవంతి అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న నార్త్వుడ్ డెంటల్ సెంటర్స్లో డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. ఆమె ఒక ఫిట్నెస్ ఫ్రీక్. సైన్స్ అంటే తనకు చాలా ఇష్టం. ఆమెకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. తన ఫస్ట్ లవ్ సైన్స్ అని, మ్యారీడ్ టు ఫిట్నెస్ అని తన ఇన్స్టా బయోలో బయోలో స్రవంతి మెన్షన్ చేశారు. అమెరికాలోని ఫ్లోరిడాలో స్రవంతి కుటుంబం ఉన్నట్లు తెలిసింది. సుబ్బరాజు అతని భార్య స్రవంతికి ఎలాంటి హడావిడి లేకుండా పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టమంట. అయితే వీరి పెళ్లి హైదరాబాద్లో చేసుకుంటే సినీ రంగానికి చెందిన వారిని, ప్రముఖులని పిలవక తప్పదు. పిలవకపోవడం పద్ధతి కాదని అనుకున్నారంట. అందుకని సుబ్బరాజు సొంతూరు భీమవరంలో పెళ్లి చేసుకున్న ఇలాంటి పరిస్థితే ఉంటుందని ఈ జంట భావించింది. అట్టహాసంగా చేసుకునే పెళ్లిళ్ళపై అంత ఆసక్తి లేదని సుబ్బరాజు స్రవంతి అమెరికాలోనే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇరు కుటుంబాలు సన్నిహితులు మాత్రమే పెళ్లికి పిలిచి సింపుల్గా పెళ్లి చేసుకున్నారట. పెళ్లి అమెరికాలో చేసుకున్నప్పటికీ ఘనంగా రిసెప్షన్ హైదరాబాద్లో నిర్వహించుతున్నట్లు సమాచారము. ఇప్పుడు ఈ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. Please like, share and subscribe.